కోరుకొండ మండలం శ్రీరంగపట్నం శివాలయం స్కూల్ నందు స్టూడెంట్స్ కిట్లు పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తనకాల నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద అమాజీ రమణ, మాజీ జెడ్పీటీసీ మల్ల అవతారం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తనకాల వెంకటరమణ, సూరిశెట్టి మహేష్, దొడ్డి అప్పలరాజు, గోల్కొండ సత్యనారాయణ, పేరెంట్స్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి పిల్లలకి బుక్స్, మరి వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా మరి పెద్దల చేతుల మీద ఇమ్మని చెప్పగా, మరి మన మాస్టర్ వాళ్ళు వచ్చి మరి ప్రతి ఒక్కరికి వారు రేపటి నుంచి ఏం చేద్దంటే మెసేజ్లు పెట్టకుండా ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి మీరు మా స్కూల్కి రండి, మరి ఇలాగ మామూలుగా గవర్నమెంట్ ఈ రకంగా మనకి చేస్తుందని మీరు అందరూ చెప్తే దాన్ని ప్రతి ఒక్కరూ మనం ఆదేశిస్తాం. మేము మెసేజ్లు ఇవ్వగలరు వాళ్ళకి. అంటే ఇప్పుడు మన పెద్దలు మాట్లాడారు, నాగేశ్వరన్నయ్య గారు, మరి రాజయ్య గారు, అవతారం గారు, బాబుజీ గారు. అంటే మన పిల్లలు అంటే ఇందాక ఆయన చెప్పాడు, మా ఊళ్ళో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, మనకి ఇక్కడ 90 ఉన్నారో అక్కడ వాళ్ళు ఏంటంటే ఆ స్కూల్లో పిల్లలు రమ్మని ప్రతి ఇంటింటికి వెళ్ళి వారు గట్టిగా పట్టెట్టి తీసుకెళ్ళి అక్కడున్న మార్కులు మరి మన పిల్లలకి ఎందుకు రాలేదని నేను గట్టిగా మిమ్మల్ని అడుగుతున్నాను. వాళ్ళకి వచ్చిన మార్కులు మరి మన పిల్లలకు వస్తలేదు. అక్కడ కూడా 5వ తరగతి 6వ తరగతికి ఉన్న మార్కులు మరి మన పిల్లలు కూడా మీరు టీచర్లు అందరూ మరి సొంతంగా అంటే ప్రైవేట్గా వీరు మా పిల్లలే అంటే నాగేశ్వరన్న గారు అన్నారు చూసారా, టీచర్ పిల్లలు ఇక్కడ చదివితే ఇక్కడ ఎన్ని మార్కులు రావాలో అలా మీరు మీ పిల్లలు అనుకొని మీరు అందరూ భావించి మరి మా పిల్లలు కూడా హై లెవెల్కి తీసుకొస్తారని, మన స్కూల్ ఎప్పుడైతే హై లెవెల్ తీసుకొచ్చారో ఆటోమేటిక్గా జనం ఆ లెవెల్ వచ్చేస్తారో. అంచేత దయచేసి మరి ఉన్న పెద్దలకి, టీచర్లకి, మరి వచ్చిన కస్టమర్కి మరి నేను అంతకంటే చెప్పుకునేది ఏం లేదు. దయచేసి అందరినీ మా పిల్లల మట్టుకు మీ పిల్లల్లా చూసుకొని.